Shri గురుభ్యో నమః. ఈరోజు మనము అయ్యప్ప దీక్ష మహత్యం గురించి తెలుసుకుందాం. అయ్యప్ప మాల ధారణ, అందులో ఉండే నియమాలు, మనం ఏ విధంగా ఉండాలి, వాటి వల్ల లాభాలు ఏంటిది అనేది మనం ఈరోజు అన్నీ మాట్లాడుకుందాం. ముందుగా మనం ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఈ మాలను ధరిస్తాం. సో ఈ మాల వేసిన తర్వాత మనము ఎలా ఉండాలి అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా 42 రోజులు మండల దీక్ష. మరి 42 రోజులే ఎందుకు ఉండాలి? ఎక్కువ ఉండొచ్చు కదా, లేదా తక్కువ ఉండొచ్చు కదా అంటుంటాం. ఈ 42 రోజుల దీక్ష అనేది మండల దీక్ష చాలా శాస్త్రీయంగా ఉంటుంది. మనలో ఉండే కణాలు కావచ్చు, సెల్స్ కావచ్చు, ఇవన్నీ కొత్తవి ఉద్భవిస్తూ ఉంటాయి. అంటే ఉదాహరణకి మనం టేస్ట్ బడ్స్, నాలుక మీద ఉండే టేస్ట్ బడ్స్ గురించి తెలుసుకుంటే వాటి లైఫ్ స్పాన్ అనేది 3 రోజుల నుండి 10 రోజుల వరకు ఉంటుంది. ఉదాహరణకి 10 కణాలు ఉన్నాయనుకుంటే ఒక కణం మృత కణం బయటికి వెళ్ళడానికి, అంటే ఒక కణం చనిపోయింది అనుకోండి, ఆ కణం కొత్తది పుట్టినప్పుడు మనకు ఇప్పటిదాకా ఉన్న ఆహార నియమాలు కావచ్చు, మన అలవాట్లు కావచ్చు, ఏ విధంగా ఉన్నాయో అప్పుడే, అంటే అక్కడి నుండి కొత్తవి వచ్చినప్పుడు ఇది ఇలానే ఉంటుంది అని అనుకుంటూ ఉంటుంది. అంటే ఉదాహరణకి ఉప్పు లేని ఆహారం ఆ రోజు తిన్నాం అనుకోండి, ఇదే నా ఆహారం అనే కొత్తగా పుట్టిన కణం అనుకుంటుంది. అదే మిగతా 9 కణాలు ముందు రోజు ఉప్పుతో వచ్చింది, ఈరోజు ఉప్పుతో లేకుండా వచ్చింది అనే దానికి రిజెక్ట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నిన్న ఉప్పుతో తిన్నాం, ఈరోజు ఉప్పు లేకుండా వచ్చే వరకే ఇదేంది కొత్త ఆహారము, ఇదేదో మనకు రోజు వచ్చేది కాదు అని అనుకుంటే, ఆ విధంగా ఆ 10 సెల్స్, ఆ 10 కణాలు చనిపోయి కొత్తవి పుట్టినప్పుడు ఏవైతే ఆహారం అందిస్తూ ఉంటామో ఆ ఆహారమే తనకు ఇవే మనకు రోజు వచ్చే ఆహారం అని అనుకుంటూ ఉంటాయి. అదేవిధంగా 42 రోజులు ప్రతి అవయవంలోని కొత్తవి పుట్టి వాటి కణాలు మొత్తం కొత్తవి వచ్చి మన కొత్త మనిషిగా ఉద్భవిస్తాడు. కాబట్టి ఈ 42 రోజులు అనేది ఒక అద్భుతం. ఒక మండల దీక్ష చేసినప్పుడు ఇప్పుడు ఈ మాల దీక్షలో ఏవైతే ఆహారపు అలవాట్లు, మన అలవాట్లు కానీ ప్రతి ఒక్కటి మళ్ళీ ఆ తర్వాత అలవాటుగా మారడానికి అవకాశం ఉంటుంది. ఇది 42 రోజులలో ఉన్న మహత్యం. సో ప్రతి కణం కొత్త కణంగా పుట్టి ఒక కొత్త మనిషిగా ఆవిష్కరించబడతాడు. అదేవిధంగా యోగాలో చెప్పినట్టుగా, అంటే యోగా పితామహగా పిలువబడే పతంజలి మహర్షి నిర్వచించిన అష్టాంగ మార్గం, అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఈ అష్టాంగ మార్గాలలో మన జీవన విధానం ఎలా ఉండాలో నిర్వచించబడ్డది. అదేవిధంగా ఈ మాలధారణలో కూడా పూర్తిగా అదే నియమాలు పాటిస్తున్నాం. కొద్దిగా కోరిలేట్ చేసుకొని మనం చూద్దాం. అంటే యమ అంటే <clears throat> అహింస, సత్య, అస్థేయ, బ్రహ్మచర్య, అపరిగ్రహ. అంటే హింస చేయకుండా, ఎవరిని తిట్టకుండా, కొట్లాడకుండా ప్రశాంతంగా ఉండడం అన్నది. సత్యం, అసత్యం పలకకుండా, మనము అబద్ధాలు ఆడకుండా మన జీవన విధానాన్ని కొనసాగించడం. అస్థేయం అంటే మనకు ఉన్నదాంతో ఉన్నదానికంటే ఎక్కువ వాడకుండా ఎంతవరకు కావాలో అంతవరకే మనము ఉపయోగించుకోవడం. బ్రహ్మచర్యం, ఈ మాలధారణలో కూడా మనం బ్రహ్మచర్యంతో ఆ మండల దీక్ష అనేది కొనసాగిస్తాం. అపరిగ్రహం అంటే ఒకరి వస్తువులు దొంగిలించకుండా మన వస్తువులను మనం వాడుకుంటూ వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండడం. అదే విధంగా నియమాలు అంటే శౌచము, సంతోషము, తపము, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానం. అంటే మనము శౌచము అంటే మనం శుచిగా శుభ్రతగా ఉండడం, అదేవిధంగా బయట, అదేవిధంగా మానసికంగా కూడా. సంతోషము అంటే ఉన్నదాంతో తృప్తి పడటం. తపము అంటే మనము మన పని దైనందిన జీవితంలో పని చేసుకుంటూ మన శక్తిని జనింపచేయటం. స్వాధ్యాయము అంటే మనము ప్రతి ఒక్కటి అంటే నేర్చుకోవడం, మన గురించి మనం తెలుసుకోవడము, మనము ఆత్మ పరమాత్మ గురించి తెలుసుకోవడం, ఏవైతే జీవితంలో తెలుసుకోవాల్సిన విషయాలు ఉంటో వాటిని తెలుసుకుంటూ మార్గం సుగమంగా చేసుకోవడం. అలాగే ఈశ్వర ప్రణిధానం అంటే దేవుడే అంతా అని ప్రతిసారి మనము ఆ దైవంతోనే ఉండడం. అంటే ఏది మనకు వచ్చినా కూడా అది దైవమే ఇస్తున్నది, ఆ దైవం వల్లనే మనం ఉన్నాము అనే ఈశ్వర ప్రణిధానము తెలియజేస్తుంది. అదేవిధంగా ప్రాణాయామం. ప్రాణాయామం అనేది మనం శ్వాస మీద ధ్యాస పెట్టేసి ఆ భగవంతుణ్ణి కొలచడం. అదేవిధంగా మనము ayyappa మాలలో కూడా ఉన్నప్పుడు ప్రార్థన చేసుకుంటూ ఆ దీక్షలోనే ఉంటాం. ప్రత్యాహారం, ఇక్కడ మనం ఇంద్రియాలను నిగ్రహిస్తూ ఉంటాం. అంటే సుఖాలు సౌఖ్యాలు ఏవీ లేకుండా ఆ అయ్యప్పనే అంతా అని చెప్పేసేసి మనము ఆరాధిస్తూ ఆ మండల దీక్షను కొనసాగిస్తాం. ధారణ, సో మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తూ పూజలు చేస్తూ ఆ భగవంతుని కొలుస్తూ ఉంటాం. అదే ayyappa ధారణలోనే ఉంటాం. ధ్యానం, ధ్యానం అనేది కూడా మనము ప్రతిసారి ఏది పలికినా swamiyesaranamayyappa అంటూ అదే ధ్యానంలో ఉంటాం. సమాధి అంటే మనము ఈ భగవంతుడే అన్నీ అని తలంచి ఆ మండల దీక్ష ఉండి మనం ఎక్కడి నుంచి వచ్చామో ఎక్కడికి వెళ్ళాలో తెలుసుకొని అదే సమాధిలో మనము ఆ మండల దీక్షను కొనసాగిస్తాం.
మనం పూర్తిగా గమనిస్తే యోగాలో చెప్పిన జీవన విధానమే ఇక్కడ మండల దీక్షలో కూడా అదే విధానం ఉన్నది. అంటే మన జీవన విధానం ఎలా ఉండాలో తెలియజేస్తున్నది కూడా ఈ మాలధారణ. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. అంటే మన జీవన విధానం ఎలా ఉండాలో తెలియజేసేది ఈ మాలలో 42 రోజులలో మనం తెలుసుకోగలుగుతాం. ఈ మాలలో ఉన్నప్పుడు చిన్న పెద్ద, ధనిక పేద, కుల మతం ఏవీ లేకుండా ప్రతి ఒక్కరిని స్వామి అని పిలుస్తాం. అదే అమ్మాయిలనైతే మాత అని పిలుస్తాం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. అంటే ప్రతి ఒక్కరిలో దైవత్వాన్ని చూస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరూ దేవుడితోనే భావంతో ఉంటాం. స్వామి అంటాం. ఒక పేరు లేదు, ఏది లేదు, అంతా స్వామి అంటాం. ప్రతి ఒక్కరిని స్వామి అని పిలుస్తాం. అదే కన్యస్వామి అయితే ఇక పెద్దవాళ్ళు అందరూ కూడా అదే దానిలోనే దైవత్వం ఉందని చెప్పేసి కాళ్ళు కూడా మొక్కుతాం. అదే విధంగా మాలలో ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కాళ్ళు కూడా మొక్కుతూ ఉంటాం. అక్కడ ఎక్కడా తారతమ్యాలు భేదాలు ఎక్కడా లేవు. వాడు చిన్నవాడు, ఆ కులం వాడు, ఈ కులం వాడు అంటూ కూడా ఏవీ లేవు. చూడండి ఎంత అద్భుతము. ప్రతి ఒక్కరిని గౌరవించాలి, మనిషిని మనిషిగా ప్రేమించాలి, మనిషిని మనిషిగా చూడాలి అనేది ఈ మాలధారలోనే మనం గమనించవచ్చు. మాలలో ఉన్నప్పుడు తెల్లవారుజామునే లేస్తూ బ్రహ్మముహూర్తంలో స్నానాలు, చల్లటి చలిలో చన్నీళ్ళతోని స్నానం చేస్తూ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుంటాం. సూర్యుడు వచ్చే లోపల అన్ని కార్యక్రమాలు పూర్తవుతూ ఉంటాయి. కటిక నేల మీద పడుకుంటాం, చెప్పులు లేకుండా నడుస్తాం. డ్రెస్ కోడ్ కూడా చూస్తే నల్లటి వస్త్రాలు ధరిస్తాం. అంటే శనిదేవుడికి ఇష్టమైన నల్లటి వస్త్రాలు. అంటే ఈ సమయంలో మాలలో ఉన్నప్పుడు భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనేది ayyappa వరం. అంటే మనకు ఆల్రెడీ చెప్పులు లేకుండా కఠిన నియమాలతో పాటిస్తూ ఉంటాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అనే దానికి ఈ నల్లటి వస్త్రాలను ధరిస్తాము. అదేవిధంగా మనము జుట్టు దువ్వుకోవడం కూడా దువ్వెన పెట్టకపోవడం, పౌడర్ పెట్టకపోవడం, అద్దం చూడకపోవడం చేస్తూ ఉంటాం. నిజంగా చెప్పాలంటే ఇవేవి చేయకూడదు. సో ఇప్పుడు ఉన్న కొందరు భక్తులు మంచిగా నీట్గా దూసుకొని అద్దం చూస్తూ ఇవన్నీ చూస్తున్నారు. ఎందుకు ఇవన్నీ చూడొద్దు అన్నారంటే మనం అందానికి ప్రయారిటీ అంటే ప్రాధాన్యత ఇవ్వకుండా, అంటే జుట్టు కూడా దూసుకోకుండా, ఒక యోగిలాగా గడ్డం కూడా గీసుకోకుండా, పౌడరు అలాంటి అందానికి ప్రయారిటీ ఇవ్వకుండా మనం ఉంటాం. అంటే మనం చేతులతో అనుకుంటే సరిపోతుంది, దువ్వెన పెట్టాల్సిన అవసరం లేదు. అద్దం చూసుకుంటే మనం ఎలా ఉన్నాం, బాగున్నామా అని చూసుకుంటూ ఉంటాం. అంటే ఎప్పుడు ఇవేవి చూడకుండా ఒక యోగిలాగా బతుకుతూ గడ్డం గీసుకోకుండా, అందానికి ప్రాధాన్యత ఇవ్వకుండా, ఇక్కడెక్కడ చూసినా కూడా అందానికి మనం ఎక్కువగా అందానికి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం కాబట్టి ఇవేవీ పట్టించుకోకుండా అయ్యప్పనే అంతా అయ్యప్పనే అనే ఉద్దేశంతో మనం ఈ విధంగా ఉంటాం. కటిక నేల మీద పడుకుంటాం. అంటే పరుపుందా లేకపోతే సుఖము సౌఖ్యము ఇలాంటివి ఉన్నా అని ఏవి పట్టించుకోకుండా ఆ ayyappa ధారణలతోనే మనము గడుపుతూ ఆ మండల దీక్ష మొత్తం ఉంటాం. అదేవిధంగా చన్నీళ్ళతో స్నానం చేస్తాము. ఎన్నో కఠిన నియమాలు ఈ మాలలో ఉంటాం. మీరు ఒకటి గమనిస్తే ఈ ayyappa దీక్ష అయిపోయే వరకు ఇన్ని కఠిన నియమాలున్నా కూడా చాలా అద్భుతంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ ayyappa కాపాడుతూ ఉంటాడు. చెప్పులు లేకుండా కూడా మనం నడిచినా కూడా మనకు ఎలాంటి ఇబ్బంది కలగదు. ఆహార విషయానికి వస్తే మితాహారాన్ని పాటిస్తూ ఉంటాం. అంటే ఎక్కువ తక్కువ కాకుండా కావాల్సినంత మాత్రమే తినడం, భుక్తాయాసంగా కాకుండా. అలాగే మన బాడీలో నాలుగో వంతులో ఒక వంతు ఖాళీగానే ఉంచుతాం. అంటే ఏది పడితే అది తినకుండా, ఎక్కడ పడితే అక్కడ తినకుండా, అవుట్ సైడ్ ఫుడ్ని కంట్రోల్ చేస్తూ, మసాలాలు, ఉప్పు, కారాలు, నూనెలు ఇలాంటివి తగ్గించి తినాలి. కానీ ఇప్పుడు ఉన్న భక్తులు కొందరు తెలియక ఇప్పుడు పడి పూజలు చూస్తూ ఉంటాం. పడి పూజ చేయడంలో తప్పులేదు. బట్ పడి పూజలో కూడా చూస్తే సాత్విక ఆహారం కాకుండా మనము ఇడ్లీ, దోశలు, వడలు, బజ్జీలు ఇలా రకరకాలవి చేస్తున్నాం. పిండి వంటలు చేయడంలో తప్పులేదు. కానీ ముఖ్యంగా పండ్లు, ఫలాలకు అండ్ సాత్విక ఆహారానికి ముఖ్యంగా ప్రాధాన్యత ఇవ్వాలి దాంట్లో. కానీ చూస్తే ఇక్కడ తినేటప్పుడు కూడా కొంత తోపులాటలు, నేను ముందు, నువ్వు ముందు, నాకు 2 బజ్జీలు రాలేదు, లేకపోతే నాకు ఇది రాలేదు అనే ఆహారం మీద దృష్టి పెడుతున్నాం. ఇవేవి పెట్టకుండా ఆ ayyappa మీదనే దృష్టి పెట్టండి. ఆహారం అనేది మనకు బ్రతకడానికి తినాలే కానీ తినడం కోసం బ్రతకద్దు అనే నియమం కూడా ఈ మాలధారణలో కూడా తెలియజేస్తుంది. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మనం ఎవరన్నా పలహారానికి పిలిచినా కూడా ఎక్కువగా పండ్లు, ఫలాలు, సాత్వికమైన ఆహారము, ఉప్పు, మసాలాలు ఇవన్నీ తగ్గించి తిందాం. చాలా వరకు అయితే ఓన్లీ ఉల్లి, వెల్లుల్లి మాత్రమే అవాయిడ్ చేస్తూ ఉంటారు. అవి రెండే కాదు, మనకు ఉప్పు, కారాలు, మసాలాలు, నూనె పదార్థాలు ఇలాంటివి కూడా తగ్గించి సాత్వికమైన ఆహారాన్ని అందిస్తే మన బాడీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. మనం ఏ పూజ చేసినా కూడా ఈ పూజా కార్యక్రమంలో కానీ పడి పూజలో కానీ మనము పైన వస్త్రాన్ని తీసేసి మరీ కూర్చొని చేస్తాము. అంటే అన్నిటికన్నా ముందు ఆ దైవమే, ఆ దైవం తర్వాతనే మనము, ఆ దైవం ముందు మనమందరం పిల్లలము అనే భావన అక్కడ మనం ఉంటాం. అంటే అందం కూడా పట్టించుకోకుండా, బాడీ కూడా ఏవి పట్టించుకోకుండా ఆ దైవారాధనలోనే మనము ఉంటాం. చూడండి ఎంత గొప్పగా ఉంటుందో ఈ మాలలో ఉన్నప్పుడు.
సో చాలా కఠినమైన నియమాలు పాటిస్తూ మనం ఉంటాం. ఇంకొక విషయం ఏమిటంటే, మనము సన్నిధానం నుండి మాల విడిచేటప్పుడు, అంటే ఇరుముడి కట్టుకొని మనము ayyappa శబరికి వెళ్ళేటప్పుడు కానీ ఇంకెక్కడైనా వెళ్ళినప్పుడు కానీ తోపులాటలు లేకుండా అందరినీ గౌరవిస్తూ ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టకుండా లైన్లో అంటే మనం గుళ్ళు దర్శించుకుంటూ వెళ్తుంటాం. ఆ దర్శించుకునేటప్పుడు ఎవరిని తోయకుండా, ఎవరిని దూషించకుండా ప్రశాంతంగా ఆ భక్తి ఆరాధనలోనే ఉంటూ అందరినీ గౌరవించుకుంటూ మన ఒక జీవన విధానాన్ని, క్రమశిక్షణను అలవర్చుకోవడమే ఈ అయ్యప్పమాల దీక్ష. కాబట్టి ఈ గురుస్వాములందరూ ఇలాంటి నియమాలను ప్రతి ఒక్క శిష్యులకు కానీ లేకపోతే కన్యస్వాములకు కానీ ప్రతి ఒక్కరికి తెలియజేసి ఈ మాలదానంలో మన జీవన విధానం ఎలా ఉండాలో తెలియజేయాలి. ఇంకా కొందరైతే మాల అయిపోగానే పాత అలవాట్లకు వెళ్తూ ఉంటారు. అంటే డ్రింక్ అలవాటు ఉన్న వాళ్ళు కానీ లేకపోతే మాంసాహారం అలవాటు ఉన్న వాళ్ళు కానీ ఎప్పుడైతే మాలధారణ అయిపోతుందో వెంటనే సిట్టింగ్స్ ఏర్పాటు చేసుకోవడం, పార్టీలు చేసుకోవడం చేస్తూ ఉంటారు. మన ఒక జీవన విధానాన్ని ఎలా అలవాటు చేసుకోవాలో తెలిపేదే ఈ మాలధారణ. ఈ మాలధారణ అయిపోగానే మళ్ళా అలాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఎప్పుడైతే ఈ 42 దీక్ష, కఠిన దీక్ష పాటిస్తారో అలాగే మన జీవన విధానం కూడా ప్రశాంతంగా, అద్భుతంగా ఉండడానికి ప్రయత్నించాలి. సో అందరు గమనిస్తారనేది ఈ సూచన. జై శ్రీరామ్. swamiyesaranamayyappa.